ఓం శ్రీమాత్రే నమః. మంగళహారతి పాట. ఇందీవరాక్షికి కుందరాదనకునకు సుందరావదనకునకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. ఇందీవరాక్షికి కుందరావదనకునకు సుందరావదనకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. చందురు సోదరి అయిన శ్రీలక్ష్మికిని జలనిధి కన్యకు మంగళం జయమంగళం. చందురు సోదరి అయిన శ్రీలక్ష్మికిని జలనిధి కన్యకు మంగళం నిత్య శుభమంగళం జయమంగళం. ఇందీవరాక్షికి కుందరావదనకును సుందరీ వదనకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. పరమ పావనికి నీ పద్మాలయకును మీరు జనకినికి జయమంగళం శుభమంగళం. పరమ పావనికి నీ పద్మాలయకును మీరు జనకినికి శుభమంగళం నిత్య జయమంగళం నిత్య శుభమంగళం. ఇందీవరాక్షికి కుందరావదనకును సుందరావదనకునకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. కరిరాజగమనకును కాంతాలయామకు కదిరాజగమనకును కాంతాలలామకు కంబు కందరికి నీ మంగళం శుభమంగళం నిత్య శుభమంగళం. ఇందీవరాక్షికి కుందరావదనకును సుందరావదనకు మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. నీరజాపానికి నిఖిలేశ్వరికి నీ నిగమ సన్నుతకును మంగళం శుభమంగళం. నీరజాపానికి నిఖిలేశ్వరికి నిగమ సన్నుతకును మంగళం జయమంగళం నిత్య శుభమంగళం. వారణాశైలమునకును వేంచేసిన వరదు నీరానికి మంగళం శుభమంగళం. వారణాశైలమునను వేంచేసిన వీరునికి వేంచేసిన వరదు నీరానికి మంగళం శుభమంగళం జయమంగళం. ఇందీవరాక్షికి కుందరావదనకును సుందరావదనకును మంగళం జయమంగళం నిత్య శుభమంగళం జయమంగళం నిత్య శుభమంగళం.